మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చంద్రగ్రహణం కూడా వీళ్ళ రాశిలోనే జరిగింది, దాని తాలూకు ఇంపాక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది, మరి ఓవరాల్గా ఈ నెల పరిస్థితి ఎలా ఉంది, వివిధ రకాల పండుగలు ఉన్నాయి మనకి, ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది అంటారు?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే ముందుగా ఏ నక్షత్రం వాళ్ళు ఏమిటి అనేది చాలామంది వీళ్ళు అడుగుతూ ఉంటారు, నా రాశి ఏ రాశి అని చెప్పేసి. అందుకనేసి కుంభరాశి ఇక్కడ ధనిష్ట నక్షత్రం మూడో పాదం నాలుగో పాదం కుంభరాశి. ఇందులో గు గే అక్షరాల మీద, అంటే గో అక్షరాల మీద, గు గే అక్షరాలేమో రెండు ధనిష్ట నక్షత్రం, ఈ రెండు పాదాలు కుంభరాశి. తర్వాత గో అక్షరము సా సి సు అక్షరము వచ్చేటప్పటికి శతభిష నక్షత్రము నాలుగు పాదాలు కుంభరాశి. అలాగే పూర్వభద్ర నక్షత్రం సే సో అక్షరాల మీద పేరున్నటువంటి వాళ్ళు, లేదా దా అక్షరం దామోదర్, దాక్షాయిని, ధరణి అనే పేరున్నటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు. ఈ పూర్వభాద్ర నక్షత్రం మూడు పాదాలు కూడా కుంభరాశి. ఈ అక్షరాల మీద పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుంభరాశి వాళ్ళే. ఇంకా జన్మ నక్షత్రం అంటారా, ధనిష్ట నక్షత్రం రెండు పాదాలు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు కానీ, శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కానీ, పూర్వభాద్ర మూడు పాదాలు జన్మించిన వాళ్ళు జన్మ నక్షత్రం అయితే కుంభరాశి. ఈ రాశుల వా ఈ రాశి వాళ్ళు ఈ యొక్క ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల వీళ్లకు మధ్య రకమైనటువంటి ఫలితాలు. మధ్యమ ఫలితాలు అంటే కష్టే ఫలి, కష్టపడితే ప్రతిఫలం కలుగుతుంది. కష్టపడు, కల్మషం లేకుండా, అంటే నేను ఇది చేస్తే లాభం కలుగుతుందా నష్టం వస్తుందా, లేదంటే మనము మంచి చెడుల గురించి ఆలోచించుకోకుండా కష్టపడాలి. ఏదైనా సరే ప్రతి దాంట్లోనూ కష్టపడాలి. ఆ కష్టప కష్టం కూడా ఏంటి అంటే దైవాన్ని నమ్ముకొని, భగవంతుణ్ణి నమ్ముకొని కష్టపడిన వాడు ఎప్పటికైనా కూడా రాజే, ఎప్పటికైనా రాజే. ఎందుకంటే దైవం శాశ్వతమైనది. ఇక్కడ చెప్పే వాళ్ళ మేమైనా కూడా కొంతవరకే చెప్పగలం. ఎంతవరకు చెప్పగలం? మాకైనా ఆ దైవ దైవానుగ్రహం కావాల్సిందే, చెప్పే మాకైనా కావాల్సిందే, ఈయనే మీకైనా కావాల్సిందే. అదే ఒక సామెత ఉంది, గుడిలో దేవుడి దగ్గర వాళ్ళ వంశ పారంపర్యంగా కొడుకులు కానీ, వాళ్ళ తాతలు కానీ, తండ్రులు కానీ, వీళ్ళు కానీ, వీళ్ళకు పుట్టబోయే పిల్లలు కానీ, వీళ్ళందరూ కూడా ఆ చేసి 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 దేవుడికి నిత్యం ఇరవై నాలుగు గంటలు కూడా దైవారాధన చేసి, అయితే ఎందుకు అక్కడ చేస్తున్నారు అంటే వాళ్ళు చేస్తున్నారు అంతే.
అక్కడ అది ఒక రాయి అని భ్రమలో మాత్రమే చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నా ఎక్కువ శాతం వాళ్ళు అక్కడే ఉన్నారు, అభివృద్ధి లేదు. ఎప్పుడో ఒకసారి పోయి దండం పెట్టుకొని వచ్చిన వాడు ఓవర్ నైట్లో అన్నట్టుగా రాత్రి రాత్రికి వాడు కుబేరుడు అవుతున్నాడు, రాజు అవుతున్నాడు. ఏమిటి ఈరోజు చూస్తున్నట్టు చూస్తుండగానే మనతో కలిసి చదువుకున్నవాడు ఎమ్మెల్యే, మంత్రి, సీఎం, పిఎం. కానీ ఇక్కడ ఒకడేమో వాడు ఎప్పటికీ అలాగే ఉన్నాడు. ఏమిటి ఎప్పటికీ అలాగే ఉన్నాడు అన్నట్టుగా గుడిలో పూజారి దైవానికి చేస్తున్నాడే కానీ ఆ ఆ భగవంతుడి పైన కల్మషం లేని భక్తి, ప్రేమ, పసిపిల్లల మనస్తత్వం ఉన్నటువంటి ఇదితో చేయడం లేదు. చేస్తున్నాను అంతవరకే. అందువల్ల గుడిలో పూజారిని కరుణించలేదు కానీ వచ్చే పోయే భక్తుల్ని బాగా కరు ఆయన కరుణిస్తున్నాడు. ఎవరు? ఆ గుడిలో ఉన్నటువంటి ఆ మూల విరాటు ఆ స్వామివారు. ఇంకా అలానే అందరూ కాదులేండి, కొంతమంది బాగున్నారు పూజారులైనా కూడా. అంటే వాళ్ళ యొక్క జన్మతః వాళ్ళు చేసేటువంటి శ్రద్ధ, భక్తి, శ్రద్ధలతో వాళ్ళు చేసింది తప్పకుండా ఫలిస్తుంది. అట్లాగా ఇక్కడ ఏమిట్రా అంటే ఈ రాశి వాళ్ళకి కష్టే ఫలి. ఆ కష్టం కూడా భగవంతుని నమ్ముకున్నవాడు ఎప్పటికీ చెడిపోడు. మనుషుల్ని నమ్ముకున్నారంటే చెడిపోతారేమో కానీ భగవంతుని నమ్ముకున్నవాడు ఏ రోజుకైనా చెడిపోడు. ఈ రోజు కాకపోయినా రేపు వాడు చక్రవర్తే. మన కళ్ళ ముందరే రెండూ ఉంటాయి. ఏముంటాయి? ఫస్ట్ టాపు, సెకండ్ టాప్ అన్నట్టుగా వాడి జీవితము. ఈ రోజు నేను కష్టాల్లో ఉన్నాను, బాగలేను నా జీవితం అనుకున్నవాడు రేపు బ్రహ్మాండంగా ఉంటాడు. కాబట్టి అందుకు దానికోసమైనా ఇప్పుడు వీడి జీవితం అనేది భగవంతుని మీద ఆధారపడి చేసుకున్నవాడు బాగుపడతాడు. రెండోది వచ్చేసి ఈ రాశి వాళ్ళకి ఈ మన చంద్రగ్రహణం అనేది కుంభరాశిలోనే జరిగింది కాబట్టి ఇది ఎక్కువగా ఇబ్బందులు కలగచేసే అవకాశం ఉంది. అంటే మానసికమైనటువంటి ఇబ్బందులు. చంద్రుడు మనస్సు కారకుడు అనమాట. మన శరీరాన్ని నడిపించేవాడు మనసుకు సంబంధించి ఆ ఆలోచన ఏదైనా చేయిస్తుందన్నమాట. మంచి ఆలోచన అయితే మంచి చేయిస్తుంది, చెడు ఆలోచన అయితే చెడే చేయిస్తుంది. దాన్నే ఓం చంద్ర అరిష్టేతు సంప్రాప్తి చంద్ర పూజాంచకార్యతు చంద్రధ్యానం ప్రవక్షామి మమ మనః పీడోపశాంతి. అంటే నన్ను నా మనసును పీడించవద్దు, నన్ను స్థిరంగా స్థిరత్వంగా ఉండేలాగా చేయమని ఈ యొక్క అర్థం. అంటే స్థిరంగా అంటే ఆస్తిపాస్తుల్లో కానీ అభివృద్ధి విషయంలో కానీ అన్నిట్లో కూడా స్థిరపడడం, ప్రతి రంగాల్లో కూడా స్థిరపడాలి అన్నది ఈ యొక్క మంత్రార్థం. పీడించొద్దు, నన్ను బాగు చేయి అన్నట్టుగా దాని అర్థం. అయితే మనసుకు సంబంధించినటువంటి ఇది కాబట్టి ఎవరి మనసు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా ఉంటారో, ఎప్పుడు ఎలా మారుతూ ఉంటారో, క్షణం చిత్తం క్షణం మాయం అన్నట్టుగా ఇప్పుడున్న మాట మీద కొద్దిసేపు పోయిన తర్వాత ఉండరు. అంటే ఈ రోజు ఇచ్చిన మాట రేపు ఉండదు, దాట వేస్తూ ఉంటారు, మారిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా అధికంగా ఉన్నాయి. ఆ మనసే వీళ్లకు నష్ట కష్టాలని తీసుకొచ్చే అవకాశం ఉంది. సరే, ఏది ఏమైనా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయొద్దు. అందులోనూ ట్రావెల్స్ బిజినెస్ లాంటివి అస్సలు వాటి జోలికి వెళ్ళొద్దు కుంభరాశి వాళ్ళు. వాళ్ళు పర్సనల్గా అయినా కూడా కొనుక్కుందామంటే కూడా ఈ మాసంలో కొనవద్దు, అంత అనుకూలం లేదు. ఎందుకు ఇదే కూడా మనం చెప్తున్నామంటే విజయదశమికి అందరూ కొంటారనమాట. మంచి మాసం, మంచి అదే నవరాత్రులు, విజయదశమి రోజు ఇవేవి ఉండవు అని కూడా చేస్తూ ఉంటారు. కానీ విజయదశమి రోజు కొన్న వాళ్ళు కూడా నష్టాలు ఎంతో మంది పడ్డారనమాట. సరే, అది దృష్టిలో పెట్టుకొని బాగలేదు కాబట్టి తర్వాత కొనుక్కోండి, బాగుంటుంది. పర్సనల్గా అయినా సరే, బిజినెస్ పరంగా అయినా సరే, ఏ వ్యాపారమైనా సరే కొంతవరకు నన్ను అడిగితే పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే సంతాన విషయంలో కూడా కాస్త ఒడిదుడుకులు నష్టాలు ఉన్నాయి కాబట్టి అది కూడా జాగ్రత్త తీసుకోవడం, జాగ్రత్త పాటించడం మంచిది. ఇదే కాకుండా ఎవరినైనా నమ్మి ఏదైనా సరే ఒక పని వాళ్ళకి అప్పగించకూడదు. నమ్మారు అంటే కంపల్సరిగా మోసపోవడమే, కంపల్సరిగా గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది అన్నట్టుగా మీరు నమ్మారంటే వీళ్ళు ఇంకా గొర్రె అన్నట్టు సామెత కింద అయిపోతుంది, కసాయి వాడిని నమ్మినట్టు. ఎందుకంటే అది ఆర్థిక విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, లేదంటే మీడియేటర్గా ఏదైనా ప్రతి విషయంలో కావచ్చు, వ్యవహరించే తీరు విధి విధానం ఏంటంటే మనకు నమ్మిన వాళ్ళు అన్నంత వాళ్ళని కూడా ఈ మాసంలో నమ్మకపోవడం మంచిది. అక్కడే పెద్ద విషయం. ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో వాళ్ళు ఎంతో నమ్మకమైన వ్యక్తులు, నమ్మకమైన వాళ్ళు అని చెప్పి మనం అనుకొని మన కంపెనీ బాధ్యతలు కానీ, మన కుటుంబ బాధ్యతలు కానీ, మన వ్యా వ్యాపార వ్యవహార బాధ్యతలు కానీ, లేదంటే మన పర్సనల్ వ్యక్తిగత విషయాలు కానీ వాళ్ళకు నమ్మిన వాళ్లకు అప్పజెప్పామంటే మొత్తం రివర్స్ అయిపోతుంది. మొత్తం మన జుట్టు వాళ్ళ చేతుల్లో ఇరికించినట్టే, ఇంకా వాళ్ళ ఆడినట్టే ఆడే ఆడాల్సిందే. ఆడమంటే ఆడు, పాడమంటే పాడు అన్నట్టే సామెత కింద, కూర్చో అంటే కూర్చో, లేయి అంటే లేయి అన్న సామెత కింద వాళ్ళ చేతుల్లో ఇరుక్కపోయినట్టే, మొత్తం నష్టపోయినట్టే. వాస్తవంగా ఆర్థిక పరంగా నష్టపోయినట్టే, పరువు ప్రతిష్టలకి భంగం కలిగినట్టే. మొత్తం మీద ఇంకా చెప్పాలంటే మనం ఎంతో నమ్మామే అన్నంత మానసికమైనటువంటి ఒత్తిడి, డిస్టర్బ్ అన్నీ జరిగే అవకాశం ఉంది. అందుకనేసి ఏ విషయాల్లోనైనా సరే ఎవరిని నమ్మద్దు. ఎవరిని సెల్ఫ్ అంటే మీరు మీ అంతటి మీరే చేసుకోండి. ఏ పనైనా కూడా ఏదైనా సరే గోప్యంగా, కొంత గోప్యంగా నడిపించడం మంచిది. ఈ మాసంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇదే కాకుండా వీళ్ళు ఈ మాసంలో ఏ దైవారాధన చేస్తే బాగుంటుంది, కలిసి వస్తుంది అనే విషయంలో ఒక మాటలో చెప్పాలి అంటే ప్రత్యేకించి ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా దాన ధర్మాలు చేయడము కాకుండా ఏదైనా హోమం జరిపించడం మంచిది. ఏదైనా హోమం అంటే ఏమిటి? మృత్యుంజయ హోమం. ఆరోగ్య విషయంలోనూ, ప్రమాదాల విషయంలోనూ, ప్రాణ నష్ట విషయాలలోనూ బయటపడడానికి ముఖ్యంగా చెప్పాలి అంటే మృత్యుంజయ హోమం జరిపించడం. ఇదే కాకుండా స్త్రీలైతే మాంగళ్య హోమం. మాంగళ్య హోమం అంటే ఏమిటి అంటే వాళ్లకు వివాహ విషయాలలో వివాహం ఇప్పుడు కాకపోయినా రేపు అవుతుంది. వివాహం అయినట్టు వాళ్ళు నష్టపోకుండా ఉండడానికి, అంటే భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు వచ్చి విడిపోవడాలు, ప్రాణ నష్టాలు, కోర్టు వ్యవహారాలు, ఇటువంటి అంత సమస్యలు రాకుండా ఉండడానికి భార్యాభర్తలు కలిసిమెలిసి చక్కగా వాళ్ళ కాపురం కొనసాగించుకోవడానికి, సంతాన విషయంలో కూడా ఎటువంటి నష్టాలు రాకుండా ఉండడానికి, ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. స్త్రీలైతేనేమో మాంగళ్య హోమం జరిపించుకోవడం, మగవాళ్ళైతేనేమో మృత్యుంజయ హోమం జరిపించడం వల్ల వీళ్ళకు, ఎందుకంటే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ పెద్ద సమస్యలు పోతే చిన్న సమస్యల్ని అధిగమిస్తారు. చిన్న చిన్న విషయాలు అనేది మళ్ళీ వీళ్ళు వాటన్నిటినీ కూడా రికవరీ చేసుకోగలరు కలరు. పెద్ద పెద్ద విషయాలు అంటే మనం ఊహించని సంఘటనలు జరగకూడదు. కొట్టేవాడు తిడితే ఎలా ఉంటుంది, ప్రాణం పోయేదానికి చిన్న గాయం అవుతే ఎలా ఉంటుంది, అట్లా ప్రతి రంగంలో ప్రతి విషయంలో తప్పించుకుని బయటపడతారు. ఇదే కావాలి, కష్టకాలంలో బయటపడేది కావాలి. ఆటోమేటిక్గా మంచి మాసం అంటే అన్నీ కలిసి వస్తుంటాయి, అన్నీ కలిసి వస్తుంటాయి. అందుకనేసి కష్టపడ్డవాడు ఎప్పటికైనా జీవితంలో బాగుపడతాడు. కాబట్టి కష్టే ఫలి.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.